నిన్న రోడ్ షోలో జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది అని చెప్పి చాలా పెద్ద విపరీతమైన ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ప్రమాదం ఉంది వీళ్ళంతా చంద్రబాబు పవను అందరు కలిసి కుట్ర చేస్తున్నారు ఇవన్నీ అంటే చిన్న రాయి తగిలితే చంద్రబాబు పవను ఇంకెంత లీడర్ పెద్ద లీడర్ ఉంటే ఆ లీడర్ మీదకి ఇంకా నరేంద్ర మోడీ పేరైతే చెప్పలేమని ఎందుకో ఎందుకంటే ఎన్ని నరేంద్ర మోడీ పేరు కూడా ఉండ ఉంది కదా ఉన్నాడు కదా నరేంద్ర మోడీ కూడా ఏమైనా ప్లాన్ చేసేయడం మాకైతే తెలుసు తెలుగుదేశం పార్టీకి పవన్ కైతే సంబంధం లేదు నరేంద్ర మోడీ ఏమన్నా జగన్ ఏమైనా చేయాలని ప్లాన్ చేసినప్పుడు మాకు తెలుసు ఊరికి అనవసరంగా దీన్ని చంద్రబాబుకు పవన్ గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు అది ఎన్డీఏలో అందరూ ఉన్నారు కదా అందరి మీద మాట్లాడిండాలి మరి చిన్న విషయాన్ని ఇప్పుడు ఎందుకు ఇత్తాటి కోడికత్తి ఎలక్షన్ ముందర కోడికత్తి పెట్టినారు అది సొంతం దాడి చేసుకుని ఆఖరికి ఇప్పుడు అంతా అది అంత సొంత మనుషులు వాళ్ళే చేసుకుని వాళ్ళే చేసుకుని ప్రచారం కోసం చేసినారనేది తెలిపింది అదేవిధంగా మళ్ళీ పూర్తి తీరా ఎలక్షన్ దగ్గర వచ్చినప్పుడు వివేకానెడ్డిని చంపి వివేకానందని చంద్రబాబు చంపించినాడు ఆదినాయుడు చంపించినాడు ప్రతికి రవి పాత్ర ఉంది అని చెప్పి మాట్లాడారు ఇప్పుడు అసలు పాత్రధారులు ఎవరో బయటకు వచ్చేసినారు అది తేడి మళ్ళా తీరా ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ ఈ చంద్రబాబు ఇప్పుడు రాయి కార్కువాళ్ళు పెట్టి రాయాల్సిన పని ఉన్నది రాయి తీసుకుంటే బండరాయి కొట్టేట్టు సుమారుగా ఏజెంట్ ఆల్సింది కార్కువాళ్ళు అంత సూటుగా ఒకటే నలభై ఐదు రాళ్ళు వేస్తాడు కదా ఒకటే రాయి ఎందుకు వేసినాడు సెక్యూరిటీ యాక్చువల్గా రోప్ పార్టీ ఉంటుంది సీఎం మామూలుగా మాజీ ముఖ్యమంత్రి ఉంది లోకేష్ కూడా రోప్ పార్టీలో ఉంటాడు ఆ అడ్డం రోప్ పార్టీ ఎందుకు లేదు జగన్మోహన్ రెడ్డి దాడి జగన్మోహన్ రెడ్డి దాడి చేసే టైంలో లైట్లు కరెంటు కరెంటు పూర్తిగా చీఫ్ మినిస్టర్ ఆయన అయితే పూర్తిగా విద్యుత్ డిపార్ట్మెంట్ అంతా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రభుత్వ కంట్రోల్లో ఉంటుంది సీఎం మీటింగ్ జరుగుతుంటే విద్యుత్ అంతరాయం ఎందుకు జరుగుతుంది సీఎం మీటింగ్లో విద్యుత్ అంతరాయం కలిగే బాధ్యత వ్యవహరించాలా ప్రభుత్వాన్ని కదా కాబట్టి వాళ్ళే కంట్రోల్ వాళ్ళే ఆప్ చేసుకొని వాళ్ళే దాడి చేసుకొని ఇది ప్రతిపక్షాల మీద మంచి కోసి మా కాల్చి మొక్క మీద అంటారు కదా సేమ్ అదే పని అది చేసి వాళ్ళు లబ్ధి పొందాలని సానుభూతి పొందాలని వాళ్ళకి అర్థమైపోయింది పోయింది మన కథ అయిపోయింది ఏదో ఒక సానుభూతి కట్టబెట్టాలంటే తప్ప మళ్ళీ మనకు ఎంతో ఎంతో ఓట్లు రాలవు అనే ఆలోచనలు చేస్తున్నారు కాబట్టి ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ ఏమాత్రం సంబంధం లేదు దీంట్లో ఎన్డీఏ పార్టీలకు ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో చేసుకుని సానుభూతి కోసం చేసే ఆడే డ్రామా నాటకం తప్ప అసలు దాడి జరిగిన తర్వాత దాడి జరిగితే వెంటనే అసలు లైట్లు లేని టైంలో బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్స్ వాడతారు ఎందుకు వాడలే ఆ టైంలో పోనీ దాడి జరిగిన తర్వాతనే జనాలను క్లియర్ చేయాలి కదా క్లియర్ చేసి అతను సేఫ్ ప్లేస్కి తీసుకుపోయి ఉండాలా అది కూడా చేయలే ప్రదర్శన చేసినారు క్యాంప్ తీసుకుపోయి చిన్న బస్సులోనే ఒక ట్రీట్మెంట్ చేసినారు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ఉండాలా మళ్ళా దీనికే ఒక రోజు చిన్న గాయం అది మామూలుగా మనకు మామూలుగా వ్యవసాయం చేసుకునే రైతు పొలంలో చేసుకుంటుంటే ముళ్ళు కూర్చున్నా లేదా ముక్క కూర్చుకుంటే ఎంత గాయం అవుతుంది అంతకంటే తక్కువ గాయం అయితే వ్యవసాయం చేసుకునే రైతు గాజుముక్క తింటే కట్టుకట్టుకుని మళ్ళీ పనుల పని అంటనే స్టార్ట్ చేస్తాడు తను కాలుతో వాడే కాలుతో నడచాల్సి వచ్చినప్పుడు కూడా పనులకు గాయం అంతరాయం జరగదు నేను చికిత్స చేసుకునే ఒకరోజు రోడ్ షో ఆపేసినాడు కేవలం అంటే దెబ్బ తగిలింది తానే ప్రమాదం జరుగుతుందని చెప్పి ఒక కల్పన చేసి దీన్ని ప్రతిపక్షం మీదకి వృద్ధి వాళ్ళ సానుభూతి పొందాలని ఇది చాలా నికృష్ట రాజకీయాలు ఇవన్నీ ఇది ఇదంతా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఇదంతా చీఫ్ పాలిటిక్స్ అని కాబట్టి దీంతో ఏం జగన్మోహన్ రెడ్డికి ఏం లబ్ధి పొందదు ఇది అంతా జగన్ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకునేది వైసీపీ వాళ్ళ పార్టీ చేసుకునేది సొంతం స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా వాళ్ళది అని మాత్రం పూర్తిగా అర్థమైపోయింది ఇదో మరో కోడికత్తి కేసు మరో వివేకానంద హత్య కేసు లాగంటిది ఇది తప్ప ఇంకా వేరే కారణం ఏది కాదు ఇది ప్రజలు అర్థం చేసుకున్నారు అర్థం చేసుకోవాలని చెప్పి మా విన్నపం